శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ప్రతి ఆదివారం నాడు మనం ఆణిముత్యాల్లాంటి చిత్రాల విశేషాల గురించి ముచ్చటించుకుంటూ ఉంటాము. అందులో భాగంగా ఈ ఆదివారం నాడు మన అల్లూరి సీతారామరాజు చిత్రం గురించి మాట్లాడుకుందాం. 1974 మే 1న విడుదలైన అల్లూరి సీతారామరాజు చిత్రం ప్రభంజనం సృష్టించింది. అల్లూరి సీతారామరాజు అంటే ఇలానే ఉంటాడేమో అని కృష్ణను చూసి అందరూ అనుకున్నారు. అంతగా ఆ పాత్రలో నటశేఖరుడు ఇమిడిపోయారు. విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గురించి తెలియని వారు ఉండరు. మన్యం ప్రజల కోసం అలుపెరగని పోరాటం చేసి వారి కోసం ప్రాణత్యాగం చేసిన అల్లూరి అక్కడి ప్రజలకు దైవంతో సమానం. ఇలాంటి గొప్ప వీరుడి చరిత్రను వెండి తెరపై ఆవిష్కరించడానికి సూపర్ స్టార్ కృష్ణ పూనుకున్నారు. అల్లూరి సీతారామరాజు సంచరించిన విశాఖపట్నం, తూర్పుగోదావరి జిల్లాలలోని మన్యం ప్రాంతాలకు వెళ్లి షూటింగ్ చేశారు. తన సొంత బ్యానర్ పద్మాలయ స్టూడియోస్ పై తానే నిర్మాతగా ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. అల్లూరి సీతారామరాజు సినిమా వచ్చిన తర్వాత ఆయన గురించి తెలియని వాళ్లకు కూడా ఈ విప్లవ జ్యోతి గురించి తెలిసింది అంటే అతిశయోక్తి కాదు. 1974 మే 1న విడుదలైన ఈ చిత్రం ప్రభంజనం సృష్టించింది. అల్లూరి సీతారామరాజుగా నటశేఖరుడు ఇమిడిపోయారు. గుమ్మడి జగ్గయ్య, రాజనాల, చంద్రమోహన్, కాంతారావు, విజయ నిర్మల వంటి హేమాహేమీలు ఈ చిత్రంలో నటించారు. త్రిపురనేని మహారథి ఈ చిత్రానికి స్క్రిప్టు అందించారు. వి రామచంద్రరావు దర్శకత్వం వహించారు. పి ఆదినారాయణరావు సంగీతం సమకూర్చారు. అల్లూరి చరిత్ర గురించి క్షుణ్ణంగా తెలుసుకుని కృష్ణ ఈ సినిమాను తెరకెక్కించారు. పద్మాలయ స్టూడియోస్ బ్యానర్ పై జి హనుమంతరావు, జి ఆదిశేషగిరిరావు గారు కలిసి ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ చిత్రం అప్పట్లో పెద్ద బ్లాక్ బస్టర్ అవడమే కాదు, రిపీట్స్ లో కూడా 100 రోజులు ఆడిన దేవదాస్, మాయాబజార్ వంటి చిత్రాల సరసన అల్లూరి సీతారామరాజు కూడా చేరింది. బ్రిటిష్ సామ్రాజ్యాన్ని పునాదులతో సహా కదిపేసిన విప్లవ జ్యోతి అల్లూరి జీవిత చరిత్రతో ఈ చిత్రం రూపొందింది. ఈ సినిమాలోని డైలాగులు అల్లూరి పాత్రలోని జ్వాలను తెలియజేస్తాయి. ఆ డైలాగులు వింటుంటే సినిమాను చూస్తున్న ప్రేక్షకుడి గుండె రగిలిపోతుంది. ముఖ్యంగా క్లైమాక్స్ లో British collector Rutherford Scott Coward అంటే జగ్గయ్యతో జరిగే మాటల యుద్ధంలో డైలాగులు అద్భుతంగా ఉంటాయి. పాత్రను తీర్చిదిద్దిన జగ్గయ్య. రూథర్ఫర్డ్ అప్పటి మన్య ప్రాంతానికి స్పెషల్ కమిషనర్ కాబట్టి స్థానికంగా అతను విలన్ కావడం సహజమే. కానీ అదే రూథర్ఫర్డ్ అంటే ఆయన కలెక్టర్గా పనిచేసిన గుంటూరు జిల్లాలో ప్రజాబాంధవుడనే భిన్నమైన అభిప్రాయం ఉండేది. స్వాతంత్ర వీరుడా, స్వరాజ్య భానుడా అల్లూరి సీతారామరాజా అని పాట రాశాడు మహాకవి శ్రీశ్రీ. అల్లూరి సీతారామరాజు సినిమాలో ఆ విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు 1924 మే 7 బ్రిటిష్ తూటాలకి బలైపోయాడు. తన కోసం తెల్లవాళ్ల చేతిలో నరకయాతనలు పడుతున్న తన జనాన్ని కాపాడుకోవడానికి పట్టుబడిపోతాడు ఆ త్యాగశీలి. ఆయనని ఒక చెట్టు కట్టి ఎటువంటి విచారణ లేకుండా కాల్చి చంపుతాడు బ్రిటిష్ మేనేజర్ గుడాల్. స్వాతంత్ర కాంక్షని, విప్లవ స్ఫూర్తిని అణిచివేయడంలో పేరు మోసిన రూథర్ఫర్డ్ ఆధ్వర్యంలోనే అల్లూరి హతమవుతాడు. రూథర్ఫర్డ్ అప్పటి మన ప్రాంతానికి స్పెషల్ కమిషన్ కాబట్టి స్థానికంగా అతను విలన్ కావడం సహజమే. కానీ అదే రూథర్ఫర్డ్ అంటే ఆయన కలెక్టర్గా పనిచేసిన గుంటూరు జిల్లాలో ప్రజాబాంధవుడనే భిన్నమైన అభిప్రాయం ఉండేది. ముఖ్యంగా తెనాలి, రేపల్లె తాలూకాల్లో ప్రజారోగ్యం, ఆసుపత్రుల అభివృద్ధి వంటి అనేక విషయాల మీద కలెక్టర్ టీజీ రూథర్ఫర్డ్ ప్రత్యేక శ్రద్ధ చూపించడమే కాకుండా అధికారిక సమావేశాల్లో స్వయంగా పాల్గొనడం, పిల్లలమర్రి ఆంజనేయులు, జెట్టి అంకినీడు, డాక్టర్ ఉళ్ళకి, డాక్టర్ మాధవాచారి వంటి స్థానిక ప్రముఖులతో సన్నిహితంగా మెలగడం వంటివి చేసేవారట. అవన్నీ చిన్ననాటి స్మృతులుగా జగ్గయ్యలో ముద్రపడిపోయాయి. 1940 వరకు కూడా రూథర్ఫర్డ్తో స్థానికంగా సంబంధ బాంధవ్యాలు ఉండేవట. చిత్ర రచయిత మహారథితో మంతనాలు. అల్లూరి సీతారామరాజు సినిమాలో రూథర్ఫర్డ్ వేషానికి తనని ఎంపిక చేసుకోగానే ఆయన గురించి మరింత సమాచారం కోసం ప్రయత్నించారట జగ్గయ్య. రూథర్ఫర్డ్ వ్యక్తిత్వం, పనితీరులోని మరికొన్ని కోణాలు అర్థం కావడం, ఆయనకు సీతారామరాజు అంటే గౌరవం ఉండేదని కూడా తెలియడం జగ్గయ్యలో ఆలోచనలకు దారితీసింది. అందువల్ల రూథర్ఫర్డ్ పాత్రని మూస ధోరణిలో విలన్గా చిత్రీకరించడానికి ఆయన ఇష్టపడలేదు. అల్లూరి సత్యనిష్టకి, పోరాటంలోని నిజాయితీకి వ్యక్తిగతంగా ఆకర్షితుడైన బ్రిటిష్ అధికారిగా తన వృత్తి ధర్మంలో భాగంగా అల్లూరికి వ్యతిరేకంగా వ్యవహరించాల్సి వచ్చినట్టు రూథర్ఫర్డ్ పాత్రని తీర్చిదిద్దేలా చేశారు. చిత్ర రచయిత త్రిపురనేని మహారథిని కలిసి రూథర్ఫర్డ్ పాత్రను రొటీన్ విలన్లా కాకుండా విధి నిర్వహణకు బద్దులై ఉండే హుందా అయిన వ్యక్తిలా మార్చాలని కోరారట. అలా ఆ పాత్ర చిత్రణ మార్చడంతో రూథర్ఫర్డ్తో పాటు అల్లూరి పాత్ర మరింతగా ఔన్నత్యాన్ని సంతరించుకుంది. అన్ని ఆలోచనలు చేసి అంత జాగ్రత్త తీసుకున్నారు కనుక ఆ ఆలోచనలకు ప్రాణం పోస్తూ జగ్గయ్య పాత్ర పోషణ చేశారు. తెలుగు చలనచిత్ర చరిత్రలో ఒక మైలురాయి అల్లూరి సీతారామరాజు. కథానాయకుడు కృష్ణకి అది 100వ చిత్రం. తెలుగులో మొదటి పూర్తి నిడివి సినిమాస్కోప్ చిత్రం. అన్నిటికీ మించి తెలుగు సినిమా పాటకి తొలి జాతీయ అవార్డు తెచ్చిన చిత్రం. మా పెద్దన్నయ్య కృష్ణగారి 100వ చిత్రం ఒక మరుపురాని చిత్రంగా మలచాలి అనేది మా ఆశయం. పద్మాలయ పతాకంపై మే అంతవరకు నిర్మించిన చిత్రాలకు భిన్నంగా ఉండాలి. ఈ ఆలోచన మమ్మల్ని బ్రిటిష్ వారిని ఎదిరించిన విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు జీవిత కథ వైపు నడిపించింది. మా చిన్నన్నయ్య ఈ చిత్ర నిర్మాత జి హనుమంతరావు స్క్రీన్ ప్లే, మహారథి పాటలు వ్రాశారు అన్నారు కృష్ణ కనిష్ట సోదరుడు జి ఆదిశేషరావు. అల్లూరి సీతారామరాజు చిత్రానికి ఆయన నిర్వాహక నిర్మాతగా వ్యవహరించారు. ఈ చిత్రంలో పాటలు రాయడానికి మహాకవి శ్రీశ్రీకి స్క్రిప్ట్ చదివి వినిపించారు హనుమంతరావు, మహారథి. విప్లవ కవిగా పేరెన్నికగన్న శ్రీశ్రీ కొన్ని సలహాలిచ్చారు. అవి నచ్చి స్క్రిప్టులో చేర్చారు మహారథి. తను రాయవలసిన పాటకి పల్లవి మొదటి వరుస చెప్పారు శ్రీశ్రీ. తెలుగు వీర లేవరా దీక్షభూని సాగర. వారం తర్వాత శ్రీశ్రీ పూర్తి పాట రాసిచ్చారు. అప్పటికే ఆ చిత్ర సంగీత దర్శకుడు ఆదినారాయణరావు గారు ఆ సన్నివేశానికి ఒక ట్యూన్ కంపోజ్ చేశారు. కానీ శ్రీశ్రీ పాట చదివిన తర్వాత ఆయన తను చేసిన ట్యూన్ ని బుట్టదాఖలు చేసి, శ్రీశ్రీ గీతం ఏదైనా సరే ఒక శృతి లయతో ఉంటుంది, నేను తాజాగా మరో బాణీ కడతానా పాటకి అన్నారు. చరిత్ర సృష్టించబోయే ఆ గీతానికి ఉత్తేజితమైన బాణీ సమకూర్చారు ఆదినారాయణరావు. సీతారామరాజు పాత్రకి ఘంటసాల మాస్టారు, గ్రామ పెద్ద పాత్రకి రామకృష్ణ పాడారు.
చింతపల్లి పరిసర గ్రామాల్లో ప్రారంభమై అన్నవరంలో ముగిసిన ఆ పాట చిత్రీకరణకి వారం రోజులు పైగా పట్టింది. ఆ పాట చిత్రీకరించిన సన్నివేశాలేంటంటే, బ్రిటిష్ వారితో పోరు, తిరుగుబాటుకి నాయకత్వం వహిస్తున్న అల్లూరి సీతారామరాజు పాత్రధారి కృష్ణ ఒక్కొక్క గ్రామం గుండా వెళుతూ బాధిత గ్రామస్తులందరినీ ఏకం చేసి ఉద్యమాన్ని ఉధృతం చేస్తాడు. సీతారామరాజుని అణిచివేయడానికి నియమింపబడ్డ రూథర్ఫర్డ్ జగ్గయ్య ఈ సీతారామరాజు గొప్ప యోధుడు అంటాడు. సీతారామరాజు సుదీర్ఘ పయనం కొనసాగుతూ ఉండగా పోరాట యోధులను చైతన్యపరచడానికి ఈ పాట పాడతారు. తెలుగు వీర లేవరా దీక్షభూని సాగరా, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా, దారుణ మారణకాండకు తల్లడిల్లవద్దురా, నీతిలేని శాసనములు నేటి నుండి రద్దురా, నిదురవద్దు బెదరవద్దు నింగనీకు హద్దురా, నింగనీకు హద్దురా, తెలుగు వీర లేవరా దీక్షభూని సాగరా. అలా సీతారామరాజు ఆ మారుమూల కుగ్రామాల్లో వెళుతుండగా ఆయన ప్రధాన అనుచరులు గంటందొర అంటే గుమ్మడి, పడాలు కాంతారావు, మల్లుదొర ప్రభాకర్ రెడ్డి, అగ్గిరాజుగా పేరు పొందిన పేరుచెర్ల సూర్యనారాయణరాజు పాత్రధారి బాలయ్య, గోవిందు చంద్రమోహను, రత్తి మంజుల, గంగమ్మ జయంతి, సింగి రాజశ్రీ తదితరులు అనుసరిస్తారు. రాత్రనక పగలనక చేత కాగడాలు పట్టి సమరయాత్ర కొనసాగుతుంది. ఈ పాట పాడుతూ ఎవడివాడు ఎచ్చటివాడు ఇటు వచ్చిన తెల్లవాడు, కండబలం కొండఫలం కబళించే దుండగేడు. పాట ముగిసే సమయానికి సీతారామరాజు ఆయన అనుచరులు అన్నవరం చేరుకుంటారు. అక్కడి ప్రజలు ఆయనకి బ్రహ్మరథం పడతారు. గాయకుడు రామకృష్ణ కంఠంతో ఆ గ్రామ పెద్ద మల్లాది ఇలా పాడతాడు. స్వాతంత్ర వీరుడా స్వరాజ్య భానుడా అల్లూరి సీతారామరాజా, అందుకో మా పూజలందుకో రాజా, ఓ తెల్లవాడి గుండెల్లో నిద్రించినవాడా, ఆ నిద్రించిన పౌరుషాన్ని రగిలించినవాడా, త్యాగాలే వరిస్తాం కష్టాలే భరిస్తాం, నిశ్చయముగా నిర్భయముగా నీ వెంటనే నడుస్తాం, వందే మాతరం వందే మాతరం. విజయ గార్డెన్స్ రికార్డింగ్ థియేటర్లో ఏ స్వామినాథన్ ఈ పాటను రికార్డ్ చేశారు. ఘంటసాల గారికి తను పాడిన విధానం ఎందుకో తృప్తి కలిగించలేదు. మరొకసారి పాడతాను అన్నారు. శబ్దగ్రాహకులు స్వామినాథన్ ఆయనతో ఏదో అక్కడక్కడ అతి చిన్న పొరపాట్లు దొర్లాయి, జనం వాటిని పట్టలేరు, పాటంతా బానే ఉంది, మరోసారి పాడాల్సిన అవసరం లేదు అన్నారు. కానీ మాస్టర్ వినలేదు, మళ్లీ రికార్డ్ చేయాల్సిందే అని పట్టుపట్టారు. మరోసారి రికార్డ్ చేద్దామనుకునేసరికి ఘంటసాల అనారోగ్యం పాలయ్యారు. నిర్మాతలతో మరో గాయకుడు ఎవరి చేతనైనా పాడించండి అన్నారు. మేము ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిని కలిశాము. పాట విని మాస్టర్ గారు పాడిన పాట బాగుంది, కొన్ని అతి చిన్న తప్పులు ఉండి ఉండవచ్చు, కానీ అవి ఎవరికి తెలుస్తాయి చెప్పండి, దయచేసి ఆ పాటను అలాగే ఉపయోగించండి అన్నారు బాలు. మేము అట్టే పెట్టేశామని చెప్పారు ఆదిశేషగిరిరావు. స్వామినాథన్, బాలసుబ్రహ్మణ్యం ఇద్దరు చెప్పింది నిజమైంది. ఉత్తేజపరిచే శ్రీశ్రీ రచన, ఘంటసాల గంభీరగళం ప్రేక్షకుల్ని ఉర్రూతలూగించాయి. ఇతర విశేషాలేంటంటే 1923లో రూథర్ఫర్డ్ విశాఖ జిల్లా కలెక్టర్గా ఉండేవాడు. అతనికి అప్పగించిన పని రంప తిరుగుబాటుని అణిచివేయడం, సీతారామరాజుని బందీగా పట్టుకోవడం. ఆ సందర్భంగా నర్సీపట్నంలో బస చేశాడు రూథర్ఫర్డ్. అప్పుడక్కడ సావిత్రి నాటకం వేస్తున్నారు. రూథర్ఫర్డ్ ఆ నాటకం తిలకించాడు. అందులో నారదుడిగా నటించిన 8 ఏళ్ల బాలుడు ఆదినారాయణరావు నటన, అతగాడు చెప్పిన పద్యాలు నచ్చి ఆ బాలుణ్ణి బంగారు పతకంతో సత్కరించడమే కాక సావిత్రి నాటకాన్ని మరోమారు ప్రదర్శించమని నాటకం పూర్తిగా మళ్లీ చూశాడు. 5 దశాబ్దాల తర్వాత ఆదినారాయణరావే రూథర్ఫర్డ్ ఒక పాత్రధారిగా రూపొందిన అల్లూరి సీతారామరాజు చిత్రానికి సంగీత దర్శకత్వం వహించారు. తెలుగు వీరలేవరా పాటకి శ్రీశ్రీ, నాటి రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ వద్ద నుంచి ఉత్తమ పాటల రచయితగా జాతీయ బహుమతి అందుకున్నారు. విన్నారుగా మన నటశేఖర కృష్ణ గారు నటించిన ఈ అల్లూరి సీతారామరాజు అనే ఆణిముత్యం లాంటి దేశభక్తి పూరితమైన చిత్రం వెనుక ఉన్న నేపథ్య విశేషాలను. వచ్చే వారం ఇటువంటిది మరో చిత్ర విశేషాలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.